కాలం నీతో నడవదు, నిన్నడిగి ముందుకు సాగదు. సంకల్పం ఒకటే చాలదు, దానికి సమయమే కదరా ఆయుధము. విజయం నేరుగా చేరదు, శ్రమ పడితే దక్కక మానదు. నీ లక్ష్యం చేరే మార్గంలో ప్రతి సెకను విలువని తెలుసుకో. ఉన్నోడివా లేనోడివా, ఏ కులం నీదని అడగదు. మంచోడివా చెడ్డోడివా, ఏ మతము నీది అని అడగదు. ప్రేమ చాలి చూపదు, దయదాక్షిణ్యాలే ఉండవు. ప్రేమ చాలి చూపదు, దయదాక్షిణ్యాలే ఉండవు. దానికి విలువను ఇస్తే గెలుస్తావు, అది మరిచితే అక్కడే ఆగుతావు. కాలం నీతో నడవదు, నిన్నడిగి ముందుకు సాగదు. సంకల్పం ఒకటే చాలదు, దానికి సమయమే కదరా ఆయుధము.
అదేవిధంగా ఆల్ ఎంపీడీఓస్, మరి పోస్టల్ డిపార్ట్మెంట్ వచ్చినటువంటి అధికారులు, పంచాయత్ సెక్రటరీస్, మున్సిపల్ కమిషనర్స్, అదేవిధంగా వార్డ్ ఆఫీసర్స్ అందరు కూడా స్వాగతం. కార్యక్రమం పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ అనేది జరుగుతూ ఉంది. ఆల్మోస్ట్ గత పదిహేను సంవత్సరాల నుంచి ఏవైతే మనం బయోమెట్రిక్ మిషన్స్ వాడుతున్నామో ఆ సాఫ్ట్వేర్ కూడా అది డిజేబుల్ అయిపోవడం, ఈ నెలతోటి ఖచ్చితంగా న్యూ సాఫ్ట్వేర్ తోటి పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ చేయాలనేది గవర్నమెంట్ ఆఫ్ ఇండియా యొక్క ఆలోచన. దానికి అనుగుణంగా మీ అందరూ కూడా చాలా ఫేస్ చేస్తాం, panchayat secretaries and ward officers. Me authentication తోటి ఎక్కువ పేమెంట్స్ అవుతా ఉన్నాయి. ఆల్మోస్ట్ గత త్రీ ఫోర్ మంత్స్ నుంచి చూస్తుంటే మనకి eight eight point five percent ఉన్నటువంటి పిఎస్ అథెంటికేషన్ ఈరోజు ఫైవ్ త్రీ పాయింట్ ఫైవ్ వచ్చింది. మీ ఒక కొన్ని కంపల్షన్స్, కొంత ప్రెజర్స్, డిఫరెంట్ రీజన్స్ తోటి మీరు మీ అథెంటికేషన్ చేయవలసిన పరిస్థితి వస్తుంది. తంబు కానీ ఇష్యూ కానీ, అదేవిధంగా బెడ్ కేసెస్ కానీ అటువంటి ఇస్తున్నాం, ఇస్తా ఇచ్చే పరిస్థితి ఉంది. ప్లీజ్.
సిఇఓ గారికి, గౌరవ డిపిఓ గారికి, అదేవిధంగా నా తోటి ఎంపీడీఓలకు, మున్సిపల్ కమిషనర్స్కు
డివైసుల ద్వారా పంపిణీ చేయడం జరుగుతుంది. అప్పుడు మనందరికీ
టూ జీ సిమ్ ఇచ్చి ద్వారా దాని ద్వారా పంపిణీ చేయడం జరుగుతుంది. అయితే ఈ టూ జీ సిమ్ అదేవిధంగా
క్యాప్చర్ చేసేటప్పుడు ఆ పర్సన్ని కనురెప్పలు కొట్టమని చెప్పాలి. అలాగే బొమ్మలాగా ఉంటే అది పర్సన్ అని ఐడెంటిఫై చేయదు. కాబట్టి ఖచ్చితంగా I blink చేయాలి. అయితే ఇంకా మిగతా స్క్రీన్ మొత్తం కూడా మన పిఓటిడి మిషన్లో ఏవైతే ఉన్నాయో అవే స్క్రీన్స్ ఉన్నాయి. ఆ పేమెంట్స్లోకి వెళ్తాము. అకౌంట్ ఇన్ఫో అంటే ఇంకా ఎనేబుల్ చేయలేదు అనుకుంటా. ఇంకా మనకి ఇది పేమెంట్కి ప్రొవిజన్ రాలేదు కాబట్టి మనకి అకౌంట్ డీటెయిల్స్ ఏం రావట్లేదు సార్. మనకి ఆ స్క్రీన్లో అకౌంట్ డీటెయిల్స్ కొట్టగానే ఆ పెన్షనర్ ఎవరు, ఆయన last four Aadhaar Aadhaar digits, pension I D, account number, ఎంత అమౌంట్ వచ్చింది, అన్ని డీటెయిల్స్ అక్కడ కనిపిస్తాయి. పేమెంట్ అనగానే క్యాప్చర్ కెమెరా వచ్చేసింది. సేమ్ మనకి బీపీఎం గారు ఎట్లాగైతే అథెంటికేషన్ చేసామో అలాగే అథెంటికేషన్ చేస్తే సరిపోతుంది. అది అథెంటికేషన్ సక్సెస్ కాగానే ఒకవేళ ఫేస్ అథెంటికేషన్ కనుక ఫెయిల్యూర్ అయితే మనం బయోమెట్రిక్ ద్వారా కూడా, డివైస్ ద్వారా కూడా పేమెంట్ చేయడానికి అవకాశం ఉంది. అయితే ఈ మంత్ ఇంకా బయోమెట్రిక్ డివైజెస్ మనకు అందుబాటులోకి రాలేదు కాబట్టి.
ఆధార్ ఫేస్ ఆర్డి యాప్ అనేది ఫేస్ రికగ్నైజేషన్ కోసము ఫేస్ రికగ్నైజేషన్ దాంట్లో అప్లోడ్ చేయడము. ఆ తర్వాత ఈ మంత్.
అతని యొక్క ఫేస్ రికగ్నిషన్ గురించి సబ్సైడ్ లైటింగ్ ఉన్నటువంటి రూమ్లో ఉండాలి. బ్యాక్ సైడ్ సాధ్యమైనంత వరకు వైట్ ఉండేటట్టు చూడాలి. ఆ యొక్క పెన్షనరు ఎలాంటి క్యాప్ కానీ స్పెట్స్.
పేమెంట్స్ ఆల్రెడీ మంచిర్యాలలో నేను చూసాను, నిన్ననే ట్రైనింగ్ జరిగింది. ఈ జిల్లాలో ఆ, ఈ రోజు ట్రైనింగ్ జరిగింది. కొంతమందికి ఎక్కడ వర్షం ఎక్కువ ఉందో అక్కడ ఆన్లైన్ లో జాయిన్ అయ్యారు. సో ఒక టూ మినిట్స్ తీసుకుంటాను. మనకి ఆ, ఈ టెక్నాలజీ అనేది కొత్తది. యాక్చువల్లీ చాలా సింపుల్, చాలా ఫాస్ట్. నేను కూడా పర్సనల్ గా చూసాను, హార్డ్లీ రెండు మూడు సెకండ్స్ కూడా తీసుకోవట్లేదు. చాలా సులభమైన యాప్. మీరందరూ కూడా దీంట్లో సహకరించాలని కోరుతున్నాను. మనకి పేదవాళ్ళకి మనం డబ్బులు పంచడంలో ఎటువంటి నిర్లక్ష్యం లేకుండా, ఎటువంటి డిలే లేకుండా చేయాలని కోరుతున్నాను. అంతే నా దగ్గర ఆ, రిక్వెస్ట్ ఉంది. సో I request మన కొన్ని జిల్లాలు జస్ట్ ఒక టూ మినిట్స్ ఇంటరాక్ట్ కావాలని అనుకుంటున్నాను. మీరు నా- మీకు ఆల్రెడీ ట్రైనింగ్ జరిగి ఉంటుంది. మీరు మీకు ఎలా అనిపించింది, ఇది సులభంగా చేయగలుగుతున్నారా లేదా అని ఒక ఫీడ్బ్యాక్ కావాలి. So can I ask
municipal commissioners అందరినీ కూడా ఫిజికల్ మీటింగ్కి గ్యాదర్ చేశాం మేడం. మీ వాయిస్ అందరూ కూడా అన్నీ కూడా అందరూ వింటున్నారు. సో ఆల్రెడీ మేము త్రీ ఓ క్లాక్ స్టార్ట్ చేశాము. ఆల్మోస్ట్ ఒక థర్టీ టు ఫార్టీ మినిట్స్ మన రిసోర్స్ పర్సన్స్ ఎవరైతే టీఓలు వచ్చారో వారందరూ కూడా వారు చెప్పడం జరిగింది. మళ్ళీ ఫీడ్బ్యాక్ తీసుకున్నాము. రౌండ్ షాట్ కూడా క్లారిఫై చేయడం జరిగింది మేడం. అండ్ అందరూ.
పంపిస్తారు. కాస్త డ్రై అవర్ కొన్ని ఎక్కడైనా ఆ, ఇబ్బంది జరిగింది, బయోమెట్రిక్ ఐడెంటిటీ ఇవ్వడం జరుగుతుంది ఇప్పుడు దాకా. సో ఒకవేళ బీపీఎం మొబైల్లో యాప్ డౌన్లోడ్ చేసుకోవడం కష్టం ఉంటే మీ మొబైల్లో యాప్ డౌన్లోడ్ చేసుకుంటూ దాంట్లో బీపీఎం లాగిన్ చేయొచ్చు, ప్రాబ్లం ఏమీ లేదు.
పీపీటీ
ఆ పని చేయండి. ఇన్ డీటెయిల్ కాకుండా నేను ఎక్కడైతే ఫోకస్ చేయాలో అక్కడ ఫోకస్ చేసుకుంటూ చెప్తూ వెళ్ళండి. నేను మధ్యలో చెప్తాను. ఓకే.
అలాగే సార్, ఆ సెకండ్ పీపీటీ కొంచెం ప్రజెంట్ చేయండి సార్.
ఇచ్చారు కదా, అప్లికేషన్ డయాగ్రామ్ సెకండ్ స్టార్ట్ చేయండి.
సార్, సెకండ్ పీపీటీ ఇంతకు ముందు ఓపెన్ చేశారు సార్. ఆ పీపీటీ కొంచెం రిక్వెస్ట్ చేస్తున్నాం. ఆ పీపీటీ కొంచెం ఓపెన్ చేస్తాం సార్.